ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ పెట్టాడు. ఆ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు నలభై రెండు సంవత్సరాలుగా కొనసాగుతున్నాయి. కానీ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కూడా ఇవాళ మన ఓబీసీ ఉద్యోగులు నిండడం లేదు. ఎందుకు నిండడం లేదు అంటే ఓబీసీలకు క్రిమిలేయర్ అనే ఒక భూతాన్ని తగిలించారు. ఏ సామాజిక వర్గానికి లేదు ఈ దేశంలో రిజర్వేషన్లు. నాకు తెలిసిన మేరకు ఎనిమిది సామాజిక వర్గాలకు ఈ దేశంలో రిజర్వేషన్లు అమలవుతున్నాయి. ఎస్సీలకు, ఎస్టీలకు, మహిళలకు, మైనార్టీలకు, ఎన్సీసీకి, స్పోర్ట్స్కు, అదేవిధంగా వికలాంగులకు, ఇట్లా ఎనిమిది వర్గాలకు రిజర్వేషన్లు అమలవుతున్నాయి బీసీలతో పాటు. కానీ ఏ వర్గానికి లేదు క్రిమిలేయర్. బీసీల మీదనే క్రిమిలేరు బలవంతంగా రుద్దారు. ఈ క్రిమిలేయర్ మూలంగా ఇలా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మన ఓబీసీల శాతం కేవలం పద్దెనిమిది శాతమే. ఇది మనం చెప్పిన లెక్కలు కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం మొన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశంలో కేంద్ర మంత్రి చెప్పడం జరిగింది. అంటే స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఓబీసీ ఉద్యోగుల శాతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో పద్దెనిమిది శాతం దాటడం లేదంటే మనం ఎక్కడున్నాం? ఈ పద్దెనిమిది శాతంలో గెజిటెడ్ ఉద్యోగాలన్నీ, అదేవిధంగా గౌరవప్రదమైనటువంటి జనరల్ మేనేజర్లు, మేనేజింగ్ డైరెక్టర్లు, అదేవిధంగా ఆ ఉన్నత స్థాయి హెచ్ఓడీలు ఉద్యోగాల్లో ఎవరైనా బీసీలు ఉన్నారంటే అల్లికి అల్లి సున్నకు సున్నా, ఎవ్వరు లేరు. అదేవిధంగా గెజిటెడ్ ఉద్యోగాల కన్నా వచ్చిందంటే ఓబీసీ ఉద్యోగులు అటెండర్ నుంచి నాన్ గెజిటెడ్ ఉద్యోగులనే పనిచేస్తారు. ఇక రేపో మాపో పదవీ విరమణ పొందుతారు అనగానే రెండు రోజుల ముందు గెజిటెడ్ ఉద్యోగం వస్తుంది. గెజిటెడ్గా ప్రమోషన్ తీసుకుంటారు ఓబీసీ ఉద్యోగులు, తెల్లారే రిటైర్మెంట్ అవుతారు. ఇది ఓబీసీల దయానీయమైనటువంటి పరిస్థితి. మరి ఓబీసీల ఉద్యోగులకి ఎందుకు ఈ వివక్ష? ఓబీసీ ఉద్యోగుల మీదనే ప్రభుత్వాలు ఎందుకు ఈ కక్ష కట్టినాయి? ఈ దేశ పౌరులం కాదా? ఈ దేశానికి పన్నులు కడతలేమా? ఈ దేశానికి సేవ చేస్తలేమా? ఈ దేశం ఎవని తాత జాగీరు? ఈ దేశము ఇవాళ మీదా? ఈ దేశం మాది కాదా? ఈ దేశం మరి మాది దేశం అయినప్పుడు మా శాతం ఎక్కడ? మా ప్రాతినిధ్యం ఎక్కడ? మాకు ప్రాతినిధ్యమే డెబ్బై సంవత్సరాలుగా అరకొరగా ఉన్నప్పుడు, అత్యవసర రిజర్వేషన్ ఉన్నప్పుడు మేము ఎందుకు ఇవాళ ప్రమోషన్లో రిజర్వేషన్ లేక లేకుండా బాధపడాలి? ఇవాళ ఈ సమావేశానికి అనుకున్న ఉద్యోగులు రాలేదు అంటే ఉద్యోగులలో కమిట్మెంట్ లేదని కాదు, ఉద్యోగుల్లో బీసీ ఫీలింగ్ లేదని కాదు, కానీ వడ్డించే కాడ మన వాళ్ళు లేరు. ఇది గమనించాలి దయచేసి. హెచ్ఓడీలు మన వాళ్ళు లేరు, వాళ్ళకు రిలీవ్ చేయడానికి మన వాళ్ళు లేరు, బయటికి వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చేటోళ్ళు మనోళ్ళు కాదు.